ఎవ్రీవన్, మనం ఈ రోజున ఈ వీడియోలో భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారి గురించి విన్నాం. నూతన న్యాయమూర్తి గారైన భూషణ్ రామకృష్ణ గవాయ్, బిఆర్ గవాయ్ గారు 1960 నవంబర్ 24న ఒక భారతీయ న్యాయవాది. ప్రస్తుతం మే 14 నుండి భారతదేశ 52వ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు. తను బాంబే హైకోర్టు మాజీ న్యాయమూర్తి. ప్రస్తుతం కొన్ని జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాలు ఛాన్సలర్గా కూడా పనిచేస్తున్నారు. అతను National Legal Service Authority S Association practitioner in chief కూడా వ్యవహరిస్తున్నారు. బిఆర్ గవాయ్ గారు 1960 నవంబర్ 24న మహారాష్ట్రలోని అమరావతి గ్రామంలో జన్మించారు. మాజీ అడ్వకేట్ జనరల్, హైకోర్టు న్యాయమూర్తి అయిన బార్ రాజా ఎస్ ఎస్ గారిని కలిసి పనిచేశారు. 1987 నుంచి 1990 వరకు బాంబే హైకోర్టు స్వతంత్ర ప్రాక్టీస్గా చేశారు. 1990 తర్వాత బాంబే హైకోర్టు నాగపూర్ బెంచ్ ముందు ప్రధానంగా ప్రాక్టీస్ చేశారు. రాజ్యాంగ చట్టం, సుపరిపాలనా చట్టంలో కూడా ప్రాక్టీస్ చేశారు. Nagpur Municipal Corporation, Amaravati Municipal Corporation, Amaravati యూనివర్సిటీలకు స్టాండింగ్ కౌన్సిల్స్గా పనిచేశారు. వివిధ స్వయం ప్రతిపత్తి సంస్థలు, సికామ్, డిసివిఎల్ మొదలైన కార్పొరేషన్లు, విదర్భ ప్రాంతంలో వివిధ మున్సిపల్ కౌన్సిల్కు క్రమం తప్పకుండా హాజరయ్యేవారు. 1992 ఆగస్టు నుంచి 1993 జులై వరకు బాంబేలోనే హైకోర్టు ఆఫ్ జ్యుడికేచర్ నాగపూర్ బెంచ్లో అసిస్టెంట్ గవర్నర్ ప్లీడర్గా, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులయ్యారు. తర్వాత 2000 సంవత్సరంలో జనవరి 17న నాగపూర్ బెంచ్కు ప్రభుత్వం ప్లీడర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించబడ్డారు. 2003 నవంబర్ 14న హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా నియమితులై 2005లో శాశ్వత న్యాయమూర్తిగా, 2019 సంవత్సరంలో తను సుప్రీంకోర్టులో జడ్జిగా పదోన్నతి అందుకున్నారు. వారు ఈనాడు మన దేశ సుప్రీంకోర్టుకి చీఫ్ జస్టిస్గా, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా సేవలను అందిస్తున్నారు. వారు.